పశ్చిమగోదావరి జిల్లాలో బిందు తుంపర్ల సేద్యానికి రాయితీపై పరికరాలు పొందేందుకు ఆసక్తి కలిగిన రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు. రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి మేలు చేసేలా అందుబాటులో ఉన్న సాగునీటి వనరులను సద్వినియోగం చేసుకుని బిందు తుంపర్ల సేద్యానికి సంబంధించి పరికరాలను సబ్సిడీతో ఇచ్చి ప్రోత్సహించేందుకు చర్యలు చేపట్టిందని తెలిపారు. ఈ పథకం కింద అన్ని రకాల పండ్లు, కూరగాయలు, పూల తోటలకు రాయితీపై బిందు తుంపర సేద్యం పరికరాలను అందజేయడం జరుగుతుందన్నారు. జిల్లాకు 2023-24 సంవత్సరానికి 500 హెక్టార్లు లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందని, గత ఆర్థిక సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని పరిపాలన ఉత్తర్వులు పొందని రైతులు ఈ సంవత్సరం మళ్లీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదన్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియపై రైతులకు అవగాహన చేకూర్చడంలో వ్యవసాయ, ఉద్యానవన, పట్టు పరిశ్రమ శాఖల మండల అధికారులు సమిష్టిగా పనిచేయాలని, అలాగే సచివాలయాల్లో వ్యవసాయ, ఉద్యానవన, పట్టు పరిశ్రమ శాఖలకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లు కూడా లక్ష్యాలను పూర్తి చేసేందుకు భాగస్వాములు కావాలన్నారు. ప్రభుత్వం జిల్లాలో బిందు తుంపర్ల సేద్యం అమలుకు చర్యలు చేపట్టడంలో భాగంగా బిందు సేద్యానికి సంబంధించి 5 ఎకరాల లోపు ఉన్న సన్న చిన్నకారు రైతులకు 90% సబ్సిడీపై, 5 ఎకరాల నుంచి 12.5 ఎకరాల లోపు కలిగిన రైతులకు 50% సబ్సిడీపై పరికరాలను అందజేయడం జరుగుతుందన్నారు. సుధాకర్, నెటాఫిమ్, గ్లోబల్ ట్రిప్ కంపెనీల పరికరాలు మాత్రమే అందజేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. రైతులు పరికరాల కోసం ఆధార్ కార్డు, భూ యాజమాన్య పత్రం, బ్యాంక్ ఖాతా ఫోటోలు తీసుకుని దగ్గరలోని ఆర్బీకేల్లో ఉన్న గ్రామ ఉద్యాన సహాయకులు, వ్యవసాయ సహాయకులకు సమర్పించాలన్నారు. బిందు తుంపర సేద్యం ద్వారా నీరు, ఎరువులు, కూలీ ఖర్చులు ఆదాతో పాటు దిగుబడి అధికంగా ఉంటుందన్నారు.